నమస్తే, YSM NEWS కి స్వాగతం. నిడమర్రు మండలం న్యూస్ జనవరి పదహారున మంగళవారం నడుమూరులో అంగన్వాడీ వర్కర్స్ సమ్మె ముప్పై ఆరవ రోజుకు చేరుకుంది. సమ్మె శిబిరంలో ప్రభుత్వం మొండి వైఖరి విధానాలకు మూలంగానే అంగన్వాడీ వర్కర్స్ రోడ్లపై సంక్రాంతి పండుగ సంబరాలు జరుపుకున్నారు అని ఏటి జిల్లా ఉపాధ్యక్షులు రమణారావు అన్నారు. ప్రభుత్వ తీరు మార్చుకోవాలని ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేశారు. అంగన్వాడీ వర్కర్స్ ఆట పాటలతో సంక్రాంతి సంబరాలు జరుపుకున్నారు. Venkatalakshmi, S K Rabia, N Parvathi, A Padmavathi, Madhavi, Uma, Wilson తదితరులు పాల్గొన్నారు.
చేర్చుకోండి, నష్టం ఉంది. ధనలక్ష్మి, ఆ కట్టిన పీకే రోడ్డు మీద కనబడతారు.